ఎస్, మనం చూస్తున్నాం ప్రపంచ క్రైస్తవుల మతాధికారి, వాటికన్ సిటీ అధ్యక్షుడు, ఈ కాలపు యేసుక్రీస్తు అయిన పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. ఆయన వయసు 88 సంవత్సరాలు. వాటికన్ సిటీలోని ఆయన నివాసంలో 2025 ఏప్రిల్ 21వ తేదీ ఉదయం కన్నుమూసినట్లు వాటికన్ సిటీ వెల్లడించింది. ఆయన మృతితో ప్రపంచ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు శోక సంద్రంలో మునిగిపోయారు. ఇటలీ కాలమానం ప్రకారం ఈ ఉదయం 7:35 ఆయన తిరిగి దేవుడు వద్దకు చేరుకున్నట్లు వాటికన్ టెలిగ్రామ్ ఛానల్లో విడుదల చేసిన ఒక వీడియో ప్రకటనలో తెలిపింది. పోప్ ఫ్రాన్సిస్ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన డబుల్ నిమోనియా వ్యాధితో ఈ మధ్య కోలుకున్నారు. ఈస్టర్ ముందు రోజు పోప్ ఫ్రాన్సిస్ ఆసుపత్రి నుంచి ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చిన 24 గంటల్లోనే ఆయన కన్ను మూసినట్లుగా వెల్లడించారు వాటికన్ కెమెరలెంగో కార్డినల్ కెవిన్ ఫారెల్. ఇక అర్జెంటీనాలోని బ్యానస్ ఎయిర్స్లో డిసెంబర్ 17, 1936లో పుట్టిన Jorge Mario Bergoglio Catholic church ఫాదర్గా తన జీవితాన్ని ప్రారంభించారు. పోప్గా ఎన్నికైన మొదటి లాటిన్ అమెరికా వ్యక్తిగా పోప్ ఫ్రాన్సిస్ కావటం విశేషం. ఇక వాటికన్ సిటీలో క్రైస్తవుల మత గురువుగా ఆయన 2013లో పోప్ బాధ్యతలు స్వీకరించారు. ఇక పోప్గా తన జీవిత కాలంలో సామాజిక న్యాయం, పేద వర్గాలకు న్యాయం చేయడంపై ఎక్కువగా దృష్టి పెట్టారు. ఇక మతాధికారుల్లో ఆర్థిక పారదర్శకత, అధికారాల దుర్వినియోగంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టిన పోప్ ఫ్రాన్సిస్ ఆ దిశగా ఎన్నో సంస్కరణలు కూడా తీసుకువచ్చారు తన హయాంలో. ఇక కొన్ని సంవత్సరాలుగా పోప్ ఫ్రాన్సిస్ చాలాసార్లు ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. అయితే న్యూమోనియా, శ్వాసకోశ సంబంధమైన అనారోగ్యంతో బాధపడుతున్నారు పోప్ ఫ్రాన్సిస్. అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా విధుల్లో ఎప్పుడూ చురుగ్గా ఉండేవారు. పైపు ద్వారా శ్వాస తీసుకుంటూ చాలాసార్లు తన భక్తులకు దర్శనమిచ్చారు పోప్ ఫ్రాన్సిస్.